గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి. శరీర కార్యములు స్పష్టమై ఉన్నాయి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరము, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్ వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను. ఇక్కడ ఏమంటున్నాడంటే శరీర కార్యములు స్పష్టమై ఉన్నాయి అన్నాడు. అంటే శరీర కార్యాలు అంటే ఏంటో చెప్పాడు. శరీర కార్యాల ద్వారా విలువలు మాలిన్యమవుతున్నాయంట. శరీరం ద్వారా ఏ పనులు వస్తున్నాయి? చెడు కార్యాలు వస్తున్నాయి. శరీర కార్యములు స్పష్టమైనవి. అపచారం, వ్యభిచారం, కక్షలు, జారత్వము, భేదములు, విమతములు, విగ్రహారాధన, అలర్త కూడిన ఆటపాటలు ఇవన్నీ కూడా అందులోకి వచ్చేస్తున్నాయి. దేని ద్వారా వస్తున్నాయి? ఈ శరీరం. అంటే శరీరానికి ఏమొచ్చింది? మాలిన్యం కాదు. శరీరం ద్వారా చేసే పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు మనిషి ఎలా బ్రతకాలని దేవుడు కోరుకున్నాడో, మనిషి ఎలా విలువలు కలిగి జీవించాలని దేవుడు కోరుకున్నాడో ఆ విలువలకి మాలిన్యం అంటుకుందంటే ఇప్పుడు మానవ విలువలు మాలిన్యం అయిపోయినాయి. విలువలు అంటే ఏంటి? చేయాల్సినటువంటి సాధారణమైనటువంటి పని, దాన్ని కాపాడుకోవటం. నైతిక విలువలు మనకు కనబడతాయి. భూమి మీద నైతిక విలువలు ఉంటాయి. నైతిక విలువలు అంటే ఏంటి? నైతిక విలువలు అంటే ఏంటి? ఎవరో చెప్పక్కర్లేదు అయ్యి. ఏది? నువ్వు దొంగతనం చేయొద్దు, నువ్వు వ్యభిచరింపవద్దు, నువ్వు అబద్ధం ఆడొద్దు, నువ్వు మోసం చేయొద్దు, నువ్వు తాగొద్దు, నువ్వు తిరగొద్దు, నువ్వు అది ఇది ఇది అని ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. నైతికంగా ఒక మనిషి అవన్నీ తెలుసు. వాటిని నైతిక విలువలు అంటారు. నైతిక విలువలు పాటించమంటున్నాడు. అబద్ధం ఆడకుండా ఉండటం, మోసం చేయకుండా ఉండటం, వ్యభిచరించకుండా ఉండటం, రకరకాల ఇక ఇవన్నీ వస్తాయి. శరీర కార్యాలు స్పష్టమైన అన్నాడు కదా. అంటే శరీర కార్యాలు మారిపోయినాయి అంటే మానవ విలువలు ఏమైపోయినాయి అంటే మాలిన్యం అంటుకున్నాయి. ఈ ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? శరీరం నుంచి ఇలా రావాలని దేవుడు శరీరాన్ని ఇచ్చాడు మనకి. శరీరం ఎవరికి ఆలయం? దేవునికి ఆలయం. అంటే దేవుని ఆలయం ఇలా చెడిపోయిన దానికే చేసుకుంటాడా? మంచిగా చేసుకున్నాడు. కానీ ఇప్పుడు ఏమైపోయింది? మనిషి విలువ లేకుండా బతుకుతున్నాడు అంటే ఏంటి అర్థం ఏంటంటే, విలువలు లేకుండా బతుకుతున్నాడు అర్థం ఏంటంటే విలువలు కూడా మాలిన్యం అయిపోయినాయి. పుట్టిన తర్వాత మనిషి విలువలు కాపాడుకుంటూ బతకాలని. భవిష్యత్తులో మానవ జాతి నశించిపోవటం అంటూ జరిగితేనంట అణుబాంబుల వల్ల, కరోనా లాంటి వైరస్ల వల్ల అంతమవదంట. నైతిక విలువలు కోల్పోతే అంతమైపోద్దంట. మానవ జాతిని అంతం చేసేది రోగాలు అణుబాంబులు కాదంట, నైతిక విలువలు కోల్పోవటమేనంట. నైతిక విలువలు కోల్పోయి మనిషి బ్రతుకుతున్నప్పుడు మానవలోకం ఆటోమేటిక్గా పతనమైపోద్దండి. అవునా కదా? ఇప్పుడు వాడి మీద ఈడి ఈడి మీద గొడవ ఆడుకున్నారనుకోండి, రెండు దేశాల మీద అణుబాంబులు వేసుకున్నారనుకోండి, అసలు అణుబాంబుల కారణం ఏంటి? వాడి మీద వీడికి, వీడి మీద వాడికి ద్వేషం. బాంబు నాశనం చేయలేదు వాళ్ళని, ద్వేషం. అంటే విలువలు కాపాడుకోవాలి. చాలామంది నైతిక విలువల గురించి మాట్లాడుతూ నైతిక విలువలు ఏంటి అని అడిగినప్పుడు బైబిల్ బైబిల్లో మన దేవుడి మీద చాలా విమర్శలు చేయాలనుకున్నారు. ఆదాం పుట్టిన దగ్గర నుండి మోషే వచ్చే వరకు ధర్మశాస్త్రం ఇవ్వలా దేవుడు. ఇచ్చాడా? ధర్మశాస్త్రం ఎప్పుడు వచ్చింది? మోషే వచ్చినప్పుడు వచ్చింది. అంటే ఆదాము నుంచి మోషే వరకు కాలం ఎంత అనుకుంటున్నారు? రెండు వేల ఐదు వందల సంవత్సరాలు. అంటే ఆ మనిషి పుట్టిన మొదటి మానవుడు పుట్టిన తర్వాత మోషే వచ్చే వరకు రెండు వేల ఐదు వందల సంవత్సరాల కాలం. ఈ రెండు వేల ఐదు వందల సంవత్సరాలు అయిపోయిన తర్వాత దేవుడు మోషేని పిలిచి ఇజ్రాయేల్ ప్రజల ద్వారా ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు వాళ్ళకి. అంటే ధర్మశాస్త్రం అంటే ఏంటి? చట్టాలు. వ్యభిచరింపకూడదు, దొంగిలింపకూడదు, అబద్ధం ఆడకూడదు, మోసం చేయకూడదు, పొరుగు వారిని ఏది ఆశించకూడదు. ఇవన్నీ నైతిక విలువలకి సంబంధించినవి. వాళ్ళు ఏమంటారంటే రెండు వేల ఐదు వందల సంవత్సరాలు ఏమైపోయాడు దేవుడు? రెండు వేల ఐదు వందల సంవత్సరాల తర్వాత అది చేయకు ఇది చేయకు అని అప్పుడు ఇవ్వటం ఏంటి చట్టం? అంటే అంతకుముందు ఎలాగైతే ఎలాగైనా బతకొచ్చానా అని ప్రశ్నిస్తున్నారు. అర్థమైందా మీకు పాయింట్? నైతిక విలువలు ప్రజలకు నేర్పించకుండా రెండు వేల ఐదు వందల సంవత్సరాల తర్వాత వచ్చి నైతిక విలువలు నేర్చుకోండి, అది చేయకండి ఇది చేయకండి అని అప్పుడు ఇవ్వటం ఏంటి చట్టం అని ప్రశ్నిస్తున్నారు. వాస్తవానికి చట్టంతో ఆయనకి పని లేదు. చట్టం ఎందుకు ఇచ్చాడు? చట్టం ఎందుకు ఇచ్చాడు? ఒక విషయం చెప్పాలనుకుంటున్నాడు ఆయన. చట్టం ఇవ్వక మునుపు రెండు వేల ఐదు వందల సంవత్సరాలకి క్రితం మనుషులు ఎలా బ్రతకాలని దేవుడు అనుకున్నాడో ఆయనకి తెలుసు. ఆయనకి తెలుసు. కాగితాల మీద ఇచ్చే చట్టం కదా ఆయనకి ముఖ్యం, హృదయాల మీద ఇచ్చే చట్టం ముఖ్యం ఆయనకి. కాగితం మీద రాస్తే ఉండు ఒకసారి నేను ఇది వ్యాపారం చేస్తున్నాను కదా, ఇది చేయొచ్చు లేదు, నేను ఇంటికి వెళ్ళి బైబిల్ చదువుకుని చెప్తాను అంటావా? అలా అనకుండా దేవుడు ఏం చేశాడు తెలుసా? రెండు వేల ఐదు వందల సంవత్సరాలు ఆ మాను మొదటి మానవుడైనటువంటి ఆదామును చేసినప్పుడే ఒక రాజ్యాంగాన్ని ఇచ్చేసాడు ఆయన. ఒక రాజ్యాంగాన్ని ఇచ్చాడు, ఎలా బ్రతకాలో. గ్రంథం అక్కర్లా, అది నైతిక విలువలు అంటే. ఇచ్చాడా? ఒకసారి చూద్దాం. రోమాపత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను చూడండి. చూడండి, ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికంగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేసిన యెడల వారు ధర్మశాస్త్రము లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు. ఎవరంట? ఎవరికి కౌంటర్ చేస్తున్నాడు ఇది? రా రోమపత్రిక ఆ రెండో అధ్యాయం పద్నాలుగు వచనాలు కౌంటర్ ఎవరికి అనుకుంటున్నారు? పౌలు గారు వేసేది యూదులకి. యూదులకి కౌంటర్ వేస్తున్నాడు. ఏంటి కౌంటర్ అంటే, మీకు ధర్మశాస్త్రం చట్టం వచ్చింది కదా, ధర్మశాస్త్రం కలుగున్న మీకు ధర్మశాస్త్రం లేనటువంటి, ధర్మశాస్త్రం రాకమునుపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల కాలంలో బ్రతికినటువంటి మనుషులు అన్యజనులు అని చెప్పుకున్నారు చూసారా, వాళ్ళకి డిఫరెంట్ ఏంటి చెప్పనా అంటున్నాడు పౌలు. డిఫరెంట్ ఏంటంటే, మీకు ధర్మశాస్త్రం ఉంది, మీరు చదువుకుంటున్నారు అంతే. కానీ ఈ ధర్మశాస్త్రం రాకమునుపు ఉన్నటువంటి అన్యజనులు స్వాభావికంగా నేను ఏమిచ్చానో అవి చేసి చూపించారు, మీరు ఇచ్చినా చేయట్లేదు అంటున్నాడు. అర్థం కాలేదా? చూడండి అక్కడ, ధర్మశాస్త్రం లేని అన్యజనులు స్వాభావికంగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన యెడల వారు ధర్మశాస్త్రం లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు. అట్టి వారి మనస్సాక్షి, ఎట్టి వారి మనస్సాక్షి? అన్యజనుల యొక్క మనస్సాక్షి ఎలా ఉందంట? వాళ్ళ సాక్ష్యం ఇస్తుందంట. ఏమని? వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్ర సారము తమ హృదయములందు రాయబడినట్టు చూపుచున్నారు. దేవుడు ధర్మశాస్త్రం ఈ పేపర్ల మీద ఇవ్వక మునుపు, రాతి పలకల మీద ఇవ్వక మునుపు గుండెల మీద రాశాడంట. మనిషిని చేసినప్పుడు నైతిక విలువలతో కూడుకున్న మనస్సాక్షితో మనం చేశాడంట. ఇది చదవక్కర్లొద్దు, కనీస నైతిక విలువలు మనకు తెలుసు. ఎందుకే తెలుసా? మన మనస్సాక్షి మీద దేవుడు ఏదైతే రాసి ఇచ్చాడో అవి ముందే రాసేసాడు కదా. అర్థమవట్లేదు మీకు? మనిషి దేవుని దగ్గరికి వస్తేనే నైతిక విలువలు కలిగి ఉంటాడన్న తప్పు. గ్రంథం చదివితేనే నైతిక విలువలు పాటిస్తాడు, లేదనుకుంటే నైతిక విలువలు పాటించడనుకుంటే తప్పు. అది మన భ్రమ, మన పిచ్చ నాకు తెలిసి. నేను ఎందుకు ఈ పాయింట్ రేజ్ చేస్తున్నానంటే, నైతిక విలువలకి మాలిన్యం అంటుకుంది. అంటే నైతిక విలువలు అంటే ఈ ఈ గ్రంథం అనేది మన దగ్గర లేకపోయినా మనం ఎలా బ్రతకాలని దేవుడు కోరుకున్నాడో అలా బ్రతకటం నైతిక విలువలు. అలాంటి నైతిక విలువలు కూడా మాలిన్యం అంటుకుంది. ఒక్కొక్కటి ప్రార్థనకు రాడు, ఎందుకు అనుకుంటున్నారు? నేను తప్పు చేస్తున్నాను కదా, నన్ను తిడతాడు, ఖచ్చితంగా ఏం మాట్లాడినా వాక్యం నాకు తగులుతుందని మానేస్తే గొడవ ఉండదు అనుకుంటారు. ఒకవేళ పాపం చేసినా రేపు పొద్దున్న తీర్పు తిన్నాను, నేను వినలేదు ప్రభు అనొచ్చు అని అనుకునే తెలివితేటలు కూడా ఉంటాయి. అందుగురించే తీర్పు తీర్చే రోజుని నువ్వు వాక్యం విన్నావా లేదా అని నేను చూడను, నైతిక విలువలు నీకు ఇచ్చాను, ఆ నైతిక విలువలు పాటించావా లేదా చూస్తాను అంటున్నాడు దేవుడు. అర్థమవలేదా? ఇప్పుడు ఉదాహరణకు ఒక విషయం చెప్తాను నైతిక విలువల గురించి. బైబిల్ చదవకుండా, దేవుడి మాటలు వినకుండా నైతిక విలువలు కాపాడినటువంటి అన్యజనుల గురించి చూపిస్తాను మీకు. అన్యజనులు వాళ్ళకి నైతిక విలువలు తెలియదు. నైతిక విలువలు అంటే ఏంటి?
పొరుగువానిది ఏది ఆశించకూడదు. పొరుగువానిది ఉందా ధర్మశాస్త్రంలో? ఒకసారి చూడండి, నిర్గమకాండం ఇరవై అధ్యాయం ధర్మశాస్త్రంలో ఉందో లేదో చూడండి, పదిహేడు. నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. నీ పొరుగువాని భార్యను, అతని దాసుని, అతని దాసిని, అతని ఎద్దును, అతని గాడిదనైనను, దానికి ఇతరులకు సంబంధించింది ఏది కూడా ఏం చేయకూడదు, ఆశించకూడదు. పొరుగువారిది ఏది ఆశించకూడదని చెప్తున్నాడు. పొరుగువారిది ఏది ఆశించకూడదు. ఇది దేవుడు చెప్పాడండి. ఎందులో? ధర్మశాస్త్రంలో. ఎప్పుడు? మా ఆదాం పుట్టిన తర్వాత రెండు వేల ఐదు వందల సంవత్సరాల తర్వాత మోషే గారికి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇచ్చాడు ఇది కదా. రెండు వేల ఐదు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం మనిషి గురించి, ఒక మనిషి గురించి మీకు చెప్తాను. అప్పుడు ధర్మశాస్త్రం లేదు, దైవ గ్రంథం లేదు, ఏమీ లేవు. ఆదికాండం పన్నెండు అధ్యాయం, ఒక అన్యుడు, అన్యుడైన రాజు, పన్నెండు అధ్యాయము పదిహేడు వచనం చూడండి. అయితే యెహోవా అబ్రాము భార్య అయిన సారాయిని బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదల చేత బాధించాను. అప్పుడు ఫరో అబ్రాముని పిలిపించి, ఎవరంటే ఫరో? దేవుడు అంటే ఏంటో తెలిసినటువంటి వ్యక్తా? అసలు దేవుడు అంటే ఏంటిది తెలియదు. ఒక అన్యుడు, అన్యుడైన ఒక చక్రవర్తి, దేవుని గురించినటువంటి విషయాలు అతనికి తెలీదు. అతను మాట్లాడుతున్నాడు ఏమని? అప్పుడు ఫరో అంటే దేవుడు అంటే ఏంటో తెలియదు, దైవ చట్టం అంటే ఏంటో తెలియనటువంటి ఈ ఫరో అబ్రహాముని పిలిపించి, నీవు నాకు చేసింది ఏంటి? ఈమె నీ భార్య అని నాకెందుకు తెలపలేదు? ఏమండి, ఈమె నీ భార్య అని నాకెందుకు తెలపలేదు? అంటే అబ్రహాం గారి భార్య అని నా భార్య అని చెప్తే ఫరోకి ఏంటి లాభం? అర్థం అవలేదా? ఏమని చెప్పాడు? చెల్లని చెప్పాడు. నువ్వు చెల్లని చెప్పు, నీ భార్యని తీసుకుని నేను అనుకున్నాను నీ చెల్లి కదా అని చెప్పి నేను పెళ్లి చేసుకుందామని చూశాను, మరి నీ భార్య కదా అంటే ఫరో గారి ఉద్దేశం ఏంటి? వే వేరొకని భార్యని ఆశించకూడదు. మరి ఎలా తెలిసింది? నైతిక. ఇప్పుడు ఎవడన్నా ఆకలితో ఉన్నప్పుడు మనం తినే దాంట్లో కొద్దిగా ఎక్కువ ఉంటే వాడికి పెడతాం, పెట్టమా? ఎక్కువ లేకపోయినా అది నైతిక విలువేనా? అంటే జీన్స్ అని కాదు కానండి, దేవుడు ఈ దేహం చేసినప్పుడు సృష్టిలో శాశ్వత కాల జ్ఞానాన్ని పెట్టి మిమ్మల్ని సృజించాడు అని ప్రసంగి మూడో అధ్యాయంలో ప్రసంగి గారు చెప్తాడు. అంటే నైతిక విలువలతో కూడుకున్న మ్యా సబ్జెక్ట్ అంతా గుండెల్లో పెట్టి మనం చేశాడంట. కాబట్టి నువ్వు సంఘానికి వచ్చినా సంఘానికి రాకపోయినా నైతిక విలువలు కాపాడవలసిన బాధ్యత నీ మీద ఉంది అంటున్నాడు. నువ్వు పొరుగువాని పొరుగువాని ఒక స్త్రీ భర్తని నువ్వు ఆక్రమించుకోవటం తప్పు.
నీ అంటే నీకు సంబంధించిన ఒక ఒక స్త్రీ భర్తని నువ్వు దాన్ని ఏమంటారు ఆశించడం తప్పు, నువ్వు వేరొకటి భార్యని ఆశించడం తప్పు అని దేవుడు నీకు చట్టం రాసిచ్చేని చెప్పక్కర్లా. కానీ నువ్వేం చేస్తున్నావో తెలుసా? నైతిక విలువలు పాడు చేస్తున్నావు అని చెప్తున్నాడు. నైతిక విలువలు మలినమైపోయినాయి అని చెప్తున్నాడు. అసలు చెవుల్లోకి వెళ్తా చెవుల్లోకి ఎక్కించుకోరు కొంతమంది. ఎందుకో తెలుసా? ఇంటే మారాలని, నువ్వు ఇంటే మారాలని, నువ్వు వినకపోయినా మారాలనే నైతిక విలువలు కాపాడమంటున్నాడు. నేను చెప్పక్కర్లా, రేపొద్దున్న నేను వినలేదు ప్రభా ఈ విషయం, అయ్య బాబు తెలియదు తండ్రి, తెలిస్తే దుమ్ము దులిపేద్దని అంటామేమో. నేను గుండెల్లో పెట్టాను తాట తీసేస్తాను నీది, రా రా ఏంటంటాడు. పొరుగు అంది, నువ్వు వెయ్యి రూపాయలు తీసుకోవాల్సింది పదిహేను వందలు తీసేసుకోవటం, నీకు చెప్పాలా నువ్వు ఇలా మోసం చేయకూడదని. అంటే నైతిక విలువ అంటే ఏంటి? ఇతరులది ఏది ఆశించకూడదు, మోసం చేయకూడదు, అబద్ధం ఆడకూడదు, ఈ దేవుడేం చెప్పక్కర్లొద్దండి. కానీ నైతిక విలువలు కాపాడేది క్రైస్తవుడా అంటే అన్యజనుడు కాపాడుతున్నాడు. అన్యజనులు ఉంటారండి, వాళ్ళు వాళ్ళు భక్తి చేస్తారండి, చాలా నిష్టగా చేస్తారండి. వాళ్ళ మైండ్ని ఈ ఈ క్రైస్తవురాలు కూర్చుని దీని నోటంటే వచ్చి మాటలు ఏంటంటే వాళ్ళకి పిచ్చెక్కవది, ఈ పిల్ల ప్రార్థనకి వెళ్తుందా, చి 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 ప్రార్థనకి వెళ్ళి పిల్ల ఈ పిల్ల ఛీ ఇంత నీచమే, ఏం మాట్లాడే బాబా పిల్ల మాటలు అంటే వాళ్ళ మైండ్ కూర్చుని నువ్వేం చేస్తున్నావు, నైతిక విలువ నువ్వు కలమశం చేస్తున్నావు అక్కడ కూర్చుని. ప్రార్థనకి ప్రార్థనకి వెళ్తావు కూడా మళ్ళీ అంటే ఏంటి అర్థం? అసలు మీరు విలువలు కలిగి బతకాలి, మేము విలువలు కలిగి బతుకుతున్నామని వాళ్ళు మనకి చెప్తుంటారు అనమాట. అందుగురించి రోమపత్రిక రెండు ఇరవై నాలుగులో అంటాడు, మిమ్మల్ని బట్టియే కదా అన్యజనుల మధ్య నా నామం దూషించబడుతుందని. ఇద్దరు అన్యజనులు లేని స్త్రీల మధ్య కూర్చుని నైతిక విలువలు అంటే ఏంటో తెలిసిన స్త్రీల మధ్యన కూర్చుని ఈ మాట్లాడుతూ ఉంటుంది, డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడుతూ ఉంటుంది. నైతిక విలువలు అంటే ఏంటో తెలియనటువంటి అన్యజనులు నైతిక విలువలు కాపాడుతూ నేను మద్యం తాగకూడదు, నేను మత్తు పదార్థానికి నేను బానిస అవ్వకూడదు, నాకు ఒక ఫ్యామిలీ ఉంది, బతికితే బతకాలి, నీతిగా బతకాలి, ఇంత నీచంగా బతకూడదని ఇద్దరు అన్యజనుల మధ్యలో ఈ నైతిక విలువ అంటే ఏంటో తెలిసినోడు వెళ్ళి బతుకుతున్నాడు, తాగుతున్నాడు, దొల్లుతున్నాడు, తిరుగుతున్నాడు. అసలు ఏంటి పరిస్థితి అర్థం అవలేదా? నైతిక విలువలు కాపాడాల్సినోడేమో చెడిపోయాడు, నైతిక విలువలు అంటే ఏంటి తెలియనోడేమో వాడు గుండెల మీద ధర్మశాస్త్రం రాయబడినట్టుగా ప్రవర్తిస్తున్నాడు. నీచుడు నువ్వు, నీచురాలు నువ్వు, నేను, మనం. నైతిక విలువలకి ఏమొచ్చింది? మాలిన్యం. ఒకసారి బతుకుతున్నామంటే కీర్తిని శాసనంగా పెట్టుకుని చచ్చిపోవాలండి. ఇది టార్గెట్ మంది. కీర్తి శేషులు అని మన మన ఫ్లెక్స్ మీద ఉండాలి.
కీర్తి శేషులు అంటే ఏంటి? మన జీవితంలో ఇంత కీర్తిని సంపాదించుకుని దాన్ని శాశ్వతంగా ప్రజలకి ఇచ్చి చచ్చిపోవాలి. అది కీర్తిని శాశ్వతంగా మిగిల్చుకుని వెళ్ళాడు ఆయన, చెడుని కాదు అని చెప్పుకోవాలి. అర్థం అవలేదా? ఎలా బతకాలి? నువ్వు ప్రార్థనకు వచ్చినా రాకపోయినా ధర్మశాస్త్రం గుండెల మీద ఎట్టేశాడు. నువ్వు ఎలా బతకాలో దేవుడికి తెలుసు, నువ్వు ఎలా బ్రతుకుతున్నావో కూడా దేవుడికి తెలుసు, నైతిక విలువలు కాపాడుతున్నావో లేదో దేవుడికి తెలుసు. ఖచ్చితంగా దేవుడు దానికి శిక్ష వేస్తాడు. పట్టించుకున్నట్టుకుంటాడండి ఆయన. ఎందుకంటే పట్టించుకుంటే చాలా దారుణంగా ఉంటుంది. మీకు అర్థమైందా? అన్నిటికీ స్పందించాడండి ఆయన. అంటే ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడని అంటే కనీసం మనల్ని ఎవరు కాపాడలేరండి. అందు గురించి పెద్ద పట్టించుకోడు ఆయన. చూచి చూడనట్లుగా ఆయన వెళ్ళు గత కాలాల్లో వెళ్ళాడని ఉంటుంది. ఇప్పుడు చూశాడు అనుకోండి, మన మీద ఆయన కనుదృష్టి పెడితే మాత్రం జీవంగల దేవుని చేతిలో పడుట భయంకరం. సావం బతకం, చచ్చిపోవాలనిపిస్తుంది సావం, బతకాలనిపిస్తుంది బతకం. అదే మధ్యలో అలా ఉండకపో న్యూట్రల్గా పెట్టి పిండేస్తాడు పట్టుకుని. దొరకనంతసేపే దొరుకుతావు ఏదో రోజుని అంటున్నాడు. ఇప్పుడు చెవులకి ఎక్కువ నువ్వు నటించేస్తావు, అలాగలా తిప్పుకుని ఏదో ఎటకారం ఆడతావు, కానీ ఎన్నా ఎనకపోయినా ఈ విషయాలు నీకు తెలుసు అంటాడు ఆయన కదా. కయ్యను ఉన్నాడండి. ఎన్నో తరం భూమి మీద మనుషులు ఎన్నో తరం? రెండో తరమేనా? రెండో తరమేనా? ఆదామవ్వలకి పుట్టిన రెండో తరం. ఆదామవ్వల మొదటి తరం అయితే రెండో తరం. అప్పుడు ధర్మశాస్త్రం ఉందా? చూడండి ఒకసారికి అక్కడికి వెళ్దాం. ఆది కాండం నాలుగు అధ్యాయం పది నుండి చూడండి. అప్పుడు ఆయన, నీవు చేసినది ఏమిటి? నీ తమ్ముని రక్తం యొక్క స్వరం నేల నుండి నాకు మొరపెట్టుచున్నది. కావున నీవు నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకు పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడువు. నీవు నేల సేద్యపరిచినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకు ఇవ్వదు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశ మరవై ఉందువు. అందుకు కయీను. చూడండి, దేవుడు అడిగాడు ఒక మాట, తొమ్మిదవ వచనం, యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీను అడగగా అతడు నేను ఎరగను. అండి ఇలా చూడండి, నేను ఎరగను, మీ తమ్ముడు ఎక్కడా అన్నాడు కయీన్ని దేవుడు. నేను ఎరగను. ఎన్నో ఎన్నో తరమిలో ఇంకెవరు ఉన్నారు భూమి మీద? అమ్మ, నాన్న, తమ్ముడు, అన్న, అదేనా? అందులో ఒక తమ్ముడు లేచిపోయాడు, ఉన్నది ముగ్గురు. ఈ ఒక్కడిని అడుగుతున్నాడు దేవుడు వచ్చి, నీ తమ్ముడు ఎక్కడా అన్నాడు. అసలు అప్పటికి ఇంకా ప్రారంభ దశలో ఉంది. సంటి పిల్లోడిని వచ్చిరని మాటలు, అదే ఇప్పుడు గణేష్ కొడుకుని అడిగాము, ఆడికి మాటలు రావాలి. ఎవరున్నారు ఇప్పుడు?
సంగీతం ఉందనుకోండి, ఆ పాపని అడిగామనుకోండి, మీ నాన్న ఏం చేస్తున్నాడు అన్నాం అనుకో, మా నాన్న సెల్ సెల్ సెల్లో క్రికెట్ పందాలు చూస్తున్నాడు కదా, ఆడుతున్నాడు కదా అంద అని అనేస్తుంది. ఎందుకంటే ఆ పిల్లకి తెలీదు అంటే అది తప్పు, అది ఒప్పు, పాస్టర్ గారు బారి నుంచి తప్పించుకోవడానికి నటిస్తున్నాడు అని ఆ పిల్లకి తెలియదు కదా. ఆడేదో కవర్ చేసుకుంటాడు, ఆ పిల్ల చెప్పేస్తుంది. ఎందుకు చెప్పేసింది అంటే కయ్యనికి ఇలా కత్తించుకు నరకటం, రాళ్ళతో కొట్టడం, రాళ్ళతో కొడితే చచ్చిపోతాడు, చచ్చిపోతే అది నేరం అని కయ్యనికి తెలియదు. ఏం చేయాలి? నీ తమ్ముడు ఎక్కడన్నప్పుడు కొట్టాను చచ్చిపోయాడు కదులుతలేదు అని చెప్పాలి. ఎందుకని? చంపటం నేరమని అతనికి తెలీదు. అప్పటికి చట్టం రాలేదు, చంపుకోకూడదని కానీ నరుక్కోకూడదని కానీ ద్వేషించకూడదని కానీ దేవుడు ఏం చెప్పాల. కానీ ఏమంటున్నాడు? నేను ఏ దాచుకోవాల్సిన అవసరమే ఉంది అంటే కొట్టడం చంపడం తప్పు అని అతనికి తెలుసా? తెలుసు. అర్థమవట్లేదు మీకు? నైతిక విలువలు దే దేవుడు మన హృదయంలో పెట్టాడండి. వాటిని కాపాడవలసిన బాధ్యత మన మీద ఉంది. కనీసం ఇట్లు కూడా కాపాడకుండా బతికితే దేవుడు అసహించుకున్న వారిలో వారి జాబితాలో మనం ఉంటాం కాదండి. ఏం కాపాడాలి? నైతిక విలువలు. బైబిల్ పోనీ బైబిల్ పక్కనట్టే నీకు ఇష్టం ఉండదు, ప్రార్థనకు రావు, ఇష్టానుసారంగా బతుకుతూ ఒక పక్కన పెట్టే. కనీసం నైతికంగా రే ఏంటో తాగుడింటే అలా అలా బతుకుతున్నావు, అంత నీచంగా బతుకుతున్నావు ఏంటని ఒక అన్యుడు ఏలెత్తి చూపించాల్సిన అంత నీచమైన బ్రతుకు నీకు ఎందుకు అంటున్నాను నేను. ఏమ్మా ఏంటి పిల్లల్ని అలా వదిలేసి బజార్దల్లాగా అలా తిరుగుతున్నావేంటి? నీకు బుద్ధి జ్ఞానం లేదా? నీకు కుటుంబం ఇచ్చాడు కదా, నీకు ఒక వ్యవస్థ ఉంది కదా, దాన్ని కాపాడుకోలేవా? ఏంటి ఎలా బతుకుతున్నావు నీచంగా అని అన్యురాలు వచ్చి నిన్ను అడగాల్సిన అవసరం ఏంటి అంటున్నాను నేను. ఏవా అబద్ధం ఏంటి ఈ అబద్ధాలు? దేవుడు నమ్ముకున్నా కూడాను ఏంటి పదిహేను వాళ్ళం వెయ్యి ఇచ్చుకుంటు నువ్వు పదిహేను వందలు ఇచ్చుకుంటున్నావు అంటే నీచంగాను అని చెప్పి ఒక అన్యుడి చేత నువ్వు వేలెత్తి చూపించుకోవాల్సిన పని ఏంటి అంటున్నాను నేను. నైతిక విలువలు కాపాడరా? కాపాడుకోవాల్సిన బాధ్యతలు ఎందుకు కాపాడరంటే మలినమైపోయినాయి. మలినమైపోయినప్పుడు అది తప్పు అనిపించదు. ఎన్ని చూసాం మనం? నాలుగా. ఒకటి, హృదయం మలినమైపోయింది, మాలిన్యం అంటుకుంది. ఆలోచనలకు మాలిన్యం అంటుకుంది, కుటుంబాలకు మాలిన్యం అంటుకుంది, నైతిక విలువలకి మాలిన్యం అంటుకుంది. అందు గురించి ఇష్టానుసారంగా బతుకుతున్నాం. వారికి మనకి తేడా లేదండి. ఆలోచిస్తారా?